హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మేము వెజిటేబుల్ రైస్ చేస్తున్నాము. Full video. Vegetable రైస్కు కావాల్సిన ఐటమ్స్ ఫస్ట్ అన్న అయితే నూనె పోసిండు ఇక్కడ వేస్తున్నాము. ఇంకా ఏమేమి కావాలో నేను చూపెడతాను. నేను వెజిటేబుల్ రైస్కు ఫస్ట్ గ్లాసులు 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాము. 2 గ్లాసులకు 4 గ్లాసులు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ 4 గ్లాసుల వాటర్ పోయాలి. ఇక్కడ ఎందుకంటే మనం ఇది వేరే బియ్యం, ఇది బాస్మతి కాదు. ఇక్కడైతే టమాటాలు, ఆలుగడ్డలు, కళ్యామాకు, నిమ్మకాయలు, ఏంది పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఇక్కడైతే ఏంటి మిల్మిల్ కలుపుతారు. ఓకే, ప్రాసెస్ దగ్గరికి వస్తుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కర్రీస్ వండుతారు. ఇక్కడ మన కర్రీ అయితే చూద్దాం. కదండి, మీరు పెట్టి ఇక్కడ సైడ్ పెట్టుకోలేదు, ఇది మనది
ఏం కాల.
పెట్టాలి అది. ఓకే, అది ముట్టేసి బంద్ చేసి పొయ్యి చేంజ్ చేస్తున్నాం. ఇగో ఇక్కడ నేపాల్ మిస్టర్ దిలీప్ చేంజ్ చేయమన్నాడు, రిక్వెస్ట్. ఆవాలు వేసినాం, జీలకర్ర, ఆవాలు మంచిగా గోలాలి. గోలిన తర్వాత వేసి ఇగో జీలకర్ర, అది ఇక్కడ అది కూరగాయలు. బండ పువ్వు ఉంటే బండ పువ్వు వేసుకోరు మీరు. చెక్క లవంగాలు ఉంటే 2-3 వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. వేసుకోండి. మంట మాత్రం చిన్నగా పెట్టుకోండి. ఇట్లా చిన్నగా పెట్టుకున్న తర్వాత ఎయ్ పచ్చిమిరపకాయలు మొత్తం మీకు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసి మంచిగా కలుపుకోండి ఇట్లా. కళ్యామాకు, పుదీనా ఉంటే పుదీనా వేసుకోరు ఫ్రెండ్స్ మీరు. పుదీనాతోని మంచిగా వాసన వస్తుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి ఉన్నోళ్ళు డాల్డా కానీ నెయ్యి కానీ ఉన్నోళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకోరు. ఇప్పుడైతే ఆలుగడ్డలు అన్నీ ఒకటేసారి మగ్గుతాయి అన్నట్టు మంచిగా.
బాగా అయితే తమ్మి ఇవి కూరగాయలు అన్నం కంటే ఇవి ఎక్కువ అవుతాయి.
2 గ్లాసుల బియ్యం నానబెట్టుకుంటే ఇక్కడ బియ్యం నానబెట్టుకుని పెట్టుకున్నాం ఆల్రెడీ మేము. ఇదిగో 2 సార్లు మంచిగా కడిగి నీళ్ళు పోసి పెట్టుకున్నాము. ఆ నీళ్ళని మొత్తం పంపేసిన తర్వాత నేను చూపెడతా ప్రాసెస్ మీకు ఎలా. ఇది మంచిగా కలుపుకోరి. వెజిటేబుల్ రైసు ఇక బండ పువ్వు. ఇండియాలో బగారా కానీ మటన్ చికెన్ కానీ సువాసన మంచిగా కమ్మగా వచ్చేది ఈ బండ పువ్వుతోనే. బాగా యూజ్ చేస్తారు.
మరగని. మరగనియు, మరిగినాక మిల్క్ మేకర్ తీసుకోవాలి.
ఇక్కడనైతే దిలీప్ ఫ్రై చేస్తుండు, చిల్లీ చికెన్ ఫ్రై చేస్తుండు దిలీప్. ఫ్రై చేసుట్లా దిలీప్ ఫస్ట్.